కౌలు రైతుకిస్తుండ్రు. 2 లక్షల రుణమాఫీ ఒకే విడత చేస్తుండ్రు. 2 లక్షల రుణమాఫీ ఒకే విడత చేస్తుండ్రు. 2 లక్షల రుణమాఫీ ఒకే విడత చేస్తుండ్రు. ఓటేద్దాం చేతి గుర్తు, ఓటేద్దాం చేతి గుర్తు, గెలిపిద్దాం గెలిపిద్దాం. ఉన్నత చదువుల కోసం యువ వికాసం తెచ్చిండ్రు. ఉన్నత చదువుల కోసం యువ వికాసం తెచ్చిండ్రు. పెద్ద పెద్ద చదువులేమో పేద బిడ్డలు చదవాలని, పెద్ద పెద్ద చదువులేమో పేద బిడ్డలు చదవాలని. విద్యా భరోసా కార్డు 5 లక్షలు ఇస్తుండ్రు. విద్యా భరోసా కార్డు 5 లక్షలు ఇస్తుండ్రు. ఇంటర్నేషనల్ స్కూల్ ఏమో ప్రతి మండలం తెస్తుండ్రు. ఇంటర్నేషనల్ స్కూల్ ఏమో ప్రతి మండలం తెస్తుండ్రు. ఇంటర్నేషనల్ స్కూల్ ఏమో ప్రతి మండలం తెస్తుండ్రు. ఓటేద్దాం చేతి గుర్తు, ఆదుకునే కాంగ్రెస్ అక్క అన్నలనేమో ఆదుకునే కాంగ్రెస్. 4000 ఇస్తుండ్రు నెలవారీ పింఛన్లు. 4000 ఇస్తుండ్రు నెలవారీ పింఛన్లు. ఆరోగ్యశ్రీ బీమా 10 లక్షలు ఇస్తుండ్రు. ఆరోగ్యశ్రీ బీమా 10 లక్షలు ఇస్తుండ్రు. ఆరోగ్యశ్రీ బీమా 10 లక్షలు ఇస్తుండ్రు. గెలిపిద్దాం గెలిపిద్దాం.
ప్రతి గడపను తడుము కురిపించే చినుకు అడవి ఒడిలో మోపితపాలు ముత్తాడను ఆదరమాదు జాలిగల్ల జాబిలి మనసు నువ్వు గల్లై వెలుగు తెలుసు. జై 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 సీతక్క, సీతక్క, నలుదిక్కుల నుండి లోకం చూస్తున్నది నీ వంక. జై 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 సీతక్క, జయ హో మా సీతక్క, జయ జయలు పలుకుతూ దేశం.
నడువు నడువు నడువవే రామక, కలిసి నడువు గట్టవే రామక, నడువు నడువు నడువవే రామక, కలిసి నడువు గట్టవే రామక, చేతి గుర్తు జెండలమ్మ, చేతి గుర్తు జెండలమ్మ, చేతి గుర్తు జెండలే రామక. ఏళ్ళ నాటి కాంగ్రెస్ పార్టీ రామక, ఏమి ఇచ్చనమ్మ రామక, మన కోసలు తీర్చనమ్మ రామక.
కి పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు ఎలక్షన్లో భాగంగా మీ ఆశీర్వాదం కోసం రావడం జరిగింది. మరి వచ్చే సందర్భంగా మీ అందరూ కూడా పెద్ద ఎత్తున స్వాగతించినందుకు పేరు పేరున మీ అందరికీ ధన్యవాదాలు. మరి మీకు తెలుసు, గతంలో మనకు మంత్రిగా ఎమ్మెల్యేగా 15 సంవత్సరాలు ఇక్కడ పనిచేయడం జరిగింది. అయితే మనం అందరూ అయితే ఆ సమస్యను తెలుసుకొని ఇంత కష్టంలో ఉన్నారని చెప్పేసి అన్ని చిన్న కుటుంబాలు ఇక్కడ కాబట్టి రోడ్డు సౌకర్యాన్ని ఏర్పాటు చేయాలనే విషయం దృష్టిలో పెట్టుకొని అక్కడి నుంచి ఇక్కడ వరకు మనకు రోడ్డు సౌకర్యాన్ని ఏర్పరిచిన ఘనత పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆ రోజు ఇక్కడ ఇందిరమ్మ ఇండ్లు కట్టేయడం జరిగింది. మరి జాగా లేని వారికి జాగాలు ఇవ్వాలన్న ఉద్దేశంతో మరి ఇక్కడనే జాగాను కొనియడం జరిగింది. ఇది ఎవరు చేసారంటే రాజ్యం ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇవన్నీ కూడా మనకు సౌకర్యాలు కలిగినాయి. మరి అందరూ మన చిన్న కుటుంబాలు నేను ఉద్దేశంతో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ పెట్టి అందరికీ కూడా మనకు దవాఖానలకు పోతే ఎక్కడైనా సరే సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఆ రకంగా ఎన్నో సౌకర్యాలు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరిగినాయి. ఈ గ్రామంలో నీటి సౌకర్యం కానీ ముఖ్యంగా మరి చెరువు మరమ్మతులు చేసి ఈ ఉన్నటువంటి పంట పొలాలకు నీళ్ళు అందించిన ఘనత కూడా పెద్దలు మన సుదర్శన్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు మనకు చెరువు 2 పంటలు వండకపోయేది, వర్షాలు పడితే ఒక పంటకే నమ్మకం లేని పరిస్థితిలో ఉండే. మరి ఆ యొక్క కాలువ పెట్టిన తర్వాత, ఆ కాలువ పైపు పెట్టిన తర్వాత మరి మన పంట పొలాలకు అందరికీ కూడా సౌకర్యం కలిగిన విషయం సందర్భం గుర్తు చేస్తున్నాం. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా మరి చిన్న గ్రామం అయినప్పటికీ ఇక్కడ ఎవరికి కూడా అభివృద్ధి జరగలేదు. 9 సంవత్సరాలు మనము టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తే బాగుపడతామని చెప్పేసి 2 సార్లు ఓటేయడం జరిగింది. జరిగితే ఏం జరిగిందంటే వాళ్ళకి నలుగురికి లాభం జరిగింది, మీ నిరుపేద కుటుంబాలకు మటుకు ఎటువంటి లాభం జరగలేదు. రైతు బంధు వచ్చి, దళిత బంధు వచ్చిందంటే వాళ్ళకి వచ్చింది. మరి మిగతా ఏమైనా సౌకర్యాలు అంటే ట్రాక్టర్ కానీ ఇంకేమైనా కానీ వచ్చినాయంటే వచ్చినా రాకపోయినా మీకేం రాలేదు. మరి మీకేమైనా కావాలా, రేపు పొద్దున అభివృద్ధి జరగాల, ఇల్లు లేని వారికి ఇల్లు కావాలా, ప్లాట్ లేని వారికి ప్లాట్ కావాలా, రేషన్ కార్డు లేని వారికి రేషన్ కార్డు కావాలంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న పనులే ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా సౌకర్యం మనం ఏర్పడేసేది ఏంటంటే మన ఊరు పక్కనే పెద్దలు సుదర్శన్ గారిది. మరి ఎందరు మాయమాటలు చెప్పినా ఏం చెప్పినా ఎన్ని పైసలు ఇచ్చినా తీసుకోవాలా, కానీ మనం చేతి గుర్తుకు ఓటేసి పెద్ద ఎత్తున ఇక్కడ, ఎందుకంటే మొత్తం మనకు ఉండే 200 చిల్లర ఓట్లు ఉంటాయి కాబట్టి ఒక్క ఓటు తప్పకుండా మొత్తం ఓట్లు కూడా మన చేతి గుర్తు మీద వేసి పెద్ద ఎత్తున గెలిపియాలని చెప్పేసి మీ అందరినీ కోరుతా ఉన్నాం. ఎందుకంటే కొందరు దయచేసి వస్తారు, డబ్బులు ఇస్తారు, మీరు కొనుగోలు చేయాలని చెప్పి ప్రయత్నం చేస్తారు. అవన్నీ మన డబ్బులే కాబట్టి తీసుకోండి, కానీ చేతి గుర్తుకు ఓటేసి గెలిపియాలని చెప్పేసి సందర్భంగా కోరుతూ నమస్కరిస్తూ ఇప్పుడు మన పెద్దలు.
గ్రామానికి తర్వాత మీరందరూ బాగా స్వాగతం చెప్పిండ్రు, మీ అందరికీ నమస్కారం. మరి 10 సంవత్సరాల్లో ఏమైందో మీకు తెలుసు. ఇళ్ళు వచ్చినాయి, నౌకర్లు వచ్చినాయి, చెట్లు మంచిగా అయినాయి, కాలేజీలు మంచిగా అయినాయి, రోడ్లు మంచిగా అయినాయి, స్కూలు. అందుకొరకే మళ్ళీ ఇంకో 5 ఏళ్ళు ఏదైనా తప్పు చేస్తే మళ్ళీ 5 ఏళ్ళు బాధపడతాం, అంతేనా? ఇంకా 5 ఏళ్ళు బాధపడతాం, ఖతం అయిపోతాం. ఇప్పటికే సగం అయిపోయినాం. ఒక ఏడాది పంట పండకుంటే 2 ఏళ్ళు చేసినా మనకు బాకీలు తెరాయి. ఇది కంతే బాగా ధరలు పెరగట్లో ఇల్లు నడుచుడే కష్టమవుతున్నాయి, కుటుంబాలు పెరిగిపోయినాయి. 2 ఎకరాలు వాడికి ఇద్దరు ఉండే వరకు సరే ఒక ఎకరం రాబట్టి వాడికి నౌకరీ దొరుకుతలేదు, ఒక ఎకరంలో మన కుటుంబం నడుచట్లేదు, అంతేనా? అందుకొరకే ఈ లఫంగల ప్రభుత్వాలు అయిపోయినాయి. ఇసుంటోళ్ళు కేసీఆర్, షకీలు, ఆ పిల్ల వస్తుంది, ఆ కవిత ఇప్పుడు రాకుండా గిడికేంటికి వస్తుంది, పెద్ద పెద్ద ఊర్లోకి వస్తుంది. అయితే ఇప్పుడు నూనె, ఉప్పు, పప్పులు అన్నీ పెరిగి ఈ ధరలన్నీ పెంచి మనకు కుటుంబాలు నడకుండా చేసిండ్రు. అందుకొరకే గ్యాస్ మనం వస్తే 500కి ఇద్దాం. ఇప్పుడు ఎంత ఉన్నది? 1000 చేసిండ్రు. మళ్ళీ ఓట్లు అయినాక ఆడికి ఇట్లా గెలిస్తే 1600 చేస్తారు. ఎలక్షన్ ఉన్నాయని 1000 చేసిండ్రు. అర్థమైందా? మనం ఉన్నప్పుడు 10 ఏళ్ళ కింద 400 ఉండే, ఇప్పుడు ఒక 100నే పెంచుతున్నాం, 500కి ఇద్దాం, సరేనా? సరే. పెన్షన్ అందరికీ పెద్దోళ్లకు ఇప్పుడు 2000 ఉన్నాయి కదా, మీ అందరికి 2000, 4000 ఇస్తే చాలా. చాలు. నువ్వు మంచిగా ముసలమ్మ ఏమన్నది చాలా. ఆడపిల్లలందరికీ 2500, ఒక్క ఇంట్లో అత్తకు 4000, కోడలకు 2500. 40-45 ఏళ్ళు ఉన్న దాకా ఇద్దాం. అర్థమైందే? మీ అందరికి వస్తాయి 2500, 2-3 నెలలు వస్తాయి. అద్దా మీ ఊరోళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు? ఆ ఫోటోలు దించురా బాబు, ముందు వాళ్ళకి ఇవ్వండి.
అట్లనే మీకు అన్ని ధరలమన్నా బస్సు కిరాయి ఈడికి వెళ్ళేంత బస్సులో రాయము, ఈడికి ఆడికి పోయి పోదామన్నా మస్తు. సరే ఎటు పోయినా కానీ బస్సు అయితే ఎక్కాలి కదా, దూరం పోయినా ఇక్కడ ఎటు పోయినా బస్ కిరాయి లేవు మీ ఆడోళ్ళకు. ఎవరికి? మీరు మనమే మేస్త్రం పెట్టుకొని కట్టుకోవాలా. 5 లక్షలు ఇద్దాం, ఎస్సీలకేమో 6 లక్షలు. మీరందరూ ఎక్కువ అందులో ఉన్నాం కదా మనం. అదే 6 లక్షలు ఇద్దాం మీకు. అదే పైసలు ఇస్తలేరు 4 నెలల.
కష్టం చేపించుకుంటున్నా మాత్రం పైసలు ఇస్తలేరు.
అరే ఇప్పుడు మనం వచ్చినాక 2 వారాల్లో అక్కడ ఉంచిండో కథం చేసిండో కానీ ఉంచితే అయితే ఇస్తాం, ఉంచినా లేకున్నా మీ ఊరికైతే ఇస్తాం. పందుకొక్కులు లెక్క ఇవ్వటారు కొడుకులు అన్ని పైసలకు. 12,000 ఫ్రీగా ఇద్దాం పని కంటే ఎక్క. ఈ కరెంట్ వస్తున్నదంట, ఇళ్ళ కరెంట్ బిల్లు కూడా బాగా వస్తున్నాయి. 200 వస్తున్నాయా? 400 2 నెలలకా? ఏమో నువ్వు ఆ వకీల్ లెక్కున్నాయి నువ్వు. మాఫ్ చేయవలసిందేనట మనము. ఓ మాఫీ చేద్దాం చాలు. కానీ ఒక్క అదొకటి అయిపోయి నువ్వుతో ఏం కాదురా బాబుతో ఎక్క చదవాల. డిగ్రీ కంటే ఎక్కువనే ఉంటే జాబులు వస్తాయి. ఒక ఏడాదిలో 1,00,000 మందిని నింపుదాం, ఆడపిల్లలైతే మొగోళ్ళనైతే. అప్పటిదాకా చదివిన దాకా అయితే జీతాలు దొరికిన దాకా అందరికీ, అంటే ఇలా జీతాలు దొరకటోళ్ళకు నెలకు 4,000 ఇద్దాం వాళ్ళ ఖర్చులకు, మీకు ఇబ్బంది పెట్టకుండా. అంటే అందరికి కాదు, జీతాలు దొరికేటోళ్ళకు, పెద్దోళ్ళకే, అంటే బాగా చదివి దొరికేటోళ్ళకు జీతం వచ్చే వరకు నెలకు 4,000 ఇద్దాం, అంతేనా? వ్యవసాయం ఉన్నదా మీకు? మీ చిన్న ఊరు కదా, గీంత ఊరు కూడా చేయలేదా? అందుని మనం రైతు బంధాన్ని తీసేసి రైతు భరోసాని మీకు ఏడాదికి 15,000 ఇద్దాం. ఎంత? ఒక ఎకరంకు 15,000. ఒక ఎకరం ఉంటే 2 పంటలు పండిస్తే 15,000 వస్తాయి, అది ఫ్రీ. ఎకరంకి ఎన్ని వడ్లు పండుతాయి?
ఇక ఎన్నెన్న వండనియను కానీ కుంటాలకు ఇప్పుడు మందు సంచుల ధరలు బాగా పెంచిండ్రు కదా దరిద్రుడు. ఆ పువ్వు గుర్తోడు ఈడు మందు సంచులు సగం ధర కంటే ఎక్కువ పెరిగినాయి కదా. ముందు 600-700 ఉంటే 1000 అయిందట కదా, 1200. అందుకొరకే మీకు కుంటాలకు ఒక కుంటాలకు 500 రూపాయలు బోనస్ ఇస్తున్నాం. అంటే 10,000 వస్తాయా? 20 కుంటాలు వస్తాయి కదా. మంచిగా కొడుతున్నాయి భూములు, ఇవన్నీ వస్తాయి. మళ్ళా తప్పిదారు ఏదన్నా పోతేమా మళ్ళా 5 ఏళ్ళ దాకా పోతాం. అయితే మనం కట్టేది ఉన్నదో ఈయన చేయలేదో కేసీఆర్ సారు అవన్నీ రుణాలు మాఫీ చేద్దాం. ఏమో వినబడుతున్నా వెనుకో.
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.